ఆహో
తల్లి ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ, నువ్వు ఎల్లి చూడవే ఎల్లమ్మ.
ఎల్లి ఎల్లవే ఎల్లమ్మ, నువ్వు వెళ్ళి చూడవే ఎల్లమ్మ.
ఓ ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ, నువ్వు ఎల్లి చూడవే ఎల్లమ్మ. చల్
ఎల్లి ఎల్లవే ఎల్లమ్మ, నువ్వు వెళ్ళి చూడవే ఎల్లమ్మ.
ఓ పడపు రాత్రి ఎల్లమ్మ, నువ్వు పట్టున దొరకవే ఎల్లమ్మ.
పడమురాత్రి ఎల్లమ్మ, నువ్వు పట్టుకు దొరకవే ఎల్లమ్మ.
ఓ నిమ్మకాయలే ఎల్లమ్మ, నీకు పాలకాయలే ఎల్లమ్మ.
నిమ్మకాయలే ఎల్లమ్మ, నీ పాలకాయలే ఎల్లమ్మ.
ఓ కొబ్బరికాయలే ఎల్లమ్మ, నీకు కోడి పుందులే ఎల్లమ్మ.
కొబ్బరికాయలే ఎల్లమ్మ, నీ కోడి పుంజులే ఎల్లమ్మ.
ఓ అన్ని తెస్తిని ఎల్లమ్మ, ఆ యందు నుండవే ఎల్లమ్మ.
అన్ని చేతినే ఎల్లమ్మ, నీ అందులున్నవే ఎల్లమ్మ.
ఓ ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ, నువ్వు ఎల్లి చూడవే ఎల్లమ్మ.
ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ, నువ్వు వెళ్ళి చూడవే ఎల్లమ్మ.
ఓ యాపరిల్లలే ఎల్లమ్మ, నీకు పదాలు చేతుము ఎల్లమ్మ.
పాపరిల్లలే ఎల్లమ్మ, నీ పక్క బొట్టులే ఎల్లమ్మ.
ఓ పందుము కుంకుమ ఎల్లమ్మ, నీకు పక్క దర్శనాలు ఎల్లమ్మ.
పట్టు గుంగలే ఎల్లమ్మ, నీ పక్క దర్శనాలు ఎల్లమ్మ.
ఓ బొంగరాలాటల ఎల్లమ్మ, నాకు పోరు వచ్చరే ఎల్లమ్మ.
మొగల ఆటలే ఎల్లమ్మ, నా పోతు వచ్చలే ఎల్లమ్మ.
ఓ ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ, నువ్వు ఎల్లి చూడవే ఎల్లమ్మ.
ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ, నువ్వు ఎల్లి చూడవే ఎల్లమ్మ.
ఓ నా తండ్రి నామము ఎల్లమ్మ, నువ్వు తప్పక తెలుపువే ఎల్లమ్మ.
ఎల్లమ్మ, నీ తప్పక తెలవదే ఎల్లమ్మ.
ఓ ఎల్లు ఎల్లవే, నువ్వు ఎల్లి చూడవే.
ఎల్లమ్మ ఎల్లమ్మ
ఓ ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ, నువ్వు ఎల్లి చూడవే ఎల్లమ్మ.
ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ, నువ్వు ఎల్లి చూడవే ఎల్లమ్మ.
ఓ ఇరగోలలే ఎల్లమ్మ, నీకు నల్ల దాసులే ఎల్లమ్మ.
వీరగోడలే ఎల్లమ్మ, నల్లదాసులే ఎల్లమ్మ.
ఓ పెసళ్ళు చంపితి ఎల్లమ్మ, నే బంతులు తెస్తిన ఎల్లమ్మ.
ఎల్లమ్మ, నీ పట్టు దాసులే ఎల్లమ్మ.
ఓ పెసళ్ళు చంపితి ఎల్లమ్మ, నే బంతులు తెస్తిన ఎల్లమ్మ.
దాసులే ఎల్లమ్మ, నీ పట్టు తెస్తులే ఎల్లమ్మ.
ఓ వాడ వాడ ఎల్లమ్మ, నువ్వు కల తిరిగితివే ఎల్లమ్మ.
వాడవాడలే ఎల్లమ్మ, నువ్వు కదిలితివే ఎల్లమ్మ.
ఓ మాత వాడలో ఎల్లమ్మ, నీ రుజువు దొరికనే ఎల్లమ్మ.
మోతవాడలే ఎల్లమ్మ, నీ రుజువు దొరికనే ఎల్లమ్మ.
ఓ ఎల్లు ఎల్లవే, నువ్వు ఎల్లి చూడవే.
ఎల్లమ్మ ఎల్లమ్మ
ఓ ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ, నువ్వు ఎల్లి చూడవే ఎల్లమ్మ.
ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ, నువ్వు ఎల్లి చూడవే ఎల్లమ్మ.
ఓ తంగెడు చెక్కల ఎల్లమ్మ, నువ్వు హావు చర్మముల ఎల్లమ్మ.
ఎక్కల ఎల్లమ్మ, నువ్వు ఆవు జన్మమే ఎల్లమ్మ.
ఓ లంద కోలముల ఎల్లమ్మ, నువ్వు రణగ పూల ఎల్లమ్మ.
ఎల్లమ్మ, నీవు రడగముల ఎల్లమ్మ.
అమ్మా ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ, నువ్వు ఎల్లి చూడవే ఎల్లమ్మ.
ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ, నువ్వు ఎల్లి చూడవే ఎల్లమ్మ.
ఓ పటము ఏసి ఎల్లమ్మ, నువ్వు పట్టున దుడుకవే ఎల్లమ్మ.
చేతులే ఎల్లమ్మ, నువ్వు
ఓ మందికి గంటివే ఎల్లమ్మ, నీకు శరణు చేతునే ఎల్లమ్మ.
మంచి తండ్రి ఎల్లమ్మ నీ శరణు చేతులే ఎల్లమ్మ.
ఓ ఎల్లు ఎల్లవే నువ్వు ఎల్లి చూడవే, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ నువ్వు ఎల్లి చూడవే ఎల్లమ్మ.
ఎల్లమ్మ ఎల్లమ్మ ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ నువ్వు ఎల్లి చూడవే ఎల్లమ్మ.
ఓ రావే రావే ఎల్లమ్మ నువ్వు రాజులకు చెల్లెవే ఎల్లమ్మ.
రావే రావే ఎల్లమ్మ నువ్వు రాజులకు ఎల్లమ్మ.
ఓ హన్ని తెచ్చిని ఎల్లమ్మ నా ఎందులుండవే ఎల్లమ్మ.
ఓ హంది చేతిని ఎల్లమ్మ నువ్వు నన్ను చూడవే ఎల్లమ్మ.
ఓ హన్నము పెట్టి ఎల్లమ్మ నువ్వు హావలికెళ్తివే ఎల్లమ్మ.
అల్లము తెత్తివి ఎల్లమ్మ నువ్వు ఆవలి చేతివి ఎల్లమ్మ.
ఓ హన్నం పెట్టి ఎల్లమ్మ నువ్వు హావలికెళ్తివే ఎల్లమ్మ.
అల్లము తెత్తివి ఎల్లమ్మ నువ్వు ఆవలి చేతివే ఎల్లమ్మ.
ఓ పాము రూపమున ఎల్లమ్మ నువ్వు పుట్ట కొడితీవే ఎల్లమ్మ.
పాములు చేతివి ఎల్లమ్మ నీ కొడుకుడితివే ఎల్లమ్మ.
ఓ పాము రూపమున ఎల్లమ్మ నువ్వు పుట్ట కొడితీవే ఎల్లమ్మ.
పాము రూపముల ఎల్లమ్మ నువ్వు పుట్టగొడుతివే ఎల్లమ్మ.
ఓ గొర్రె పోతులే ఎల్లమ్మ నీకు బీర గోడలే ఎల్లమ్మ.
పొద్దులే ఎల్లమ్మ నీ బీరగోలే ఎల్లమ్మ.
ఆ పచ్చకాయలే ఎల్లమ్మ నీకు పాలకాయలే ఎల్లమ్మ.
కొత్తకాయలే ఎల్లమ్మ నీ పాలకాయలే ఎల్లమ్మ.
ఆ యాపరిల్లలే ఎల్లమ్మ నీకు పొలాలు చేతుమ ఎల్లమ్మ.
కొత్తకాయలే ఎల్లమ్మ నీ పాలకాయలే ఎల్లమ్మ.
ఓ పండగాల పెట్టెల్లమ్మ నేను పోరు సలిపితినే ఎల్లమ్మ.
కొత్తకాయలే ఎల్లమ్మ నీ పోరు నడితేనే ఎల్లమ్మ.
ఓ హన్ని తెచ్చిని ఎల్లమ్మ నా యందులుండవే ఎల్లమ్మ.
ఎల్లమ్మ
ఓ రావే రావే ఎల్లమ్మ నువ్వు రాజులకి చెల్లెవే ఎల్లమ్మ.
రావే రావే ఎల్లమ్మ విరాజుకుంటూనే ఎల్లమ్మ.
ఓ ఎల్లు ఎల్లవే నువ్వు ఎల్లి చూడవే.
ఎల్లమ్మ ఎల్లమ్మ
ఓ ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ నువ్వు ఎల్లి చూడవే ఎల్లమ్మ.
ఎల్లి ఎల్లవే ఎల్లమ్మ నువ్వు ఎల్లి చూడవే ఎల్లమ్మ.
ఓ ఎల్లు ఎల్లవే నువ్వు ఎల్లి చూడవే తల్లి రేణుక అమ్మా.
ఎల్లమ్మ ఎల్లమ్మ
కోమటి వాడకు పోయినప్పుడు బెల్లం శాఖలు పెట్టారు, కురువ వాడకు పోయినప్పుడు బెల్లం బెల్లం శాఖలు పెట్టారు, గౌల వాడకు పోయినప్పుడు కళ్ళు శాఖలు పెట్టారు. కళ్ళు శాఖలు పెట్టి పెరుగు శాఖలు పెట్టి వీళ్ళందరికీ వెళ్ళి చేయాలి. బెల్లము శాఖలే ఎల్లమ్మ నీకు పెరుగు శాఖలే ఎల్లమ్మ.
పెరుగు శాఖలే ఎల్లమ్మ
బెల్లము శాఖలే ఎల్లమ్మ నీకు పెరుగు శాఖలే ఎల్లమ్మ.
ఆ బెల్లము శాఖలే ఎల్లమ్మ నీకు పెరుగు శాఖలే ఎల్లమ్మ.
అన్ని తెచ్చిని ఎల్లమ్మ నా యందు నుండవే ఎల్లమ్మ.
అన్ని తెచ్చినే ఎల్లమ్మ నీ ఎల్లు తెచ్చినే ఎల్లమ్మ.
ఓ ఎల్లు ఎల్లవే నువ్వు ఎల్లి చూడవే.
ఎల్లమ్మ ఎల్లమ్మ
ఓ పెరుగు శాఖలే ఎల్లమ్మ నీకు బెల్లము శాఖలే ఎల్లమ్మ.
పెరుగు శాఖలే ఎల్లమ్మ నీకు బెల్లం శాఖలే ఎల్లమ్మ.
ఓ గౌ పిల్లలే ఎల్లమ్మ నీకు గడము కుండలే ఎల్లమ్మ.
పిల్లలే ఎల్లమ్మ నీ గుడము కుండలే ఎల్లమ్మ.
ఓ అన్ని తెచ్చిని ఎల్లమ్మ నా యందు నుండవే ఎల్లమ్మ.
అన్ని ఎల్లంప నీ అందులుండవే ఎల్లమ్మ.
ఓ పెసాళ్ళు చంపితే ఎల్లమ్మ, బంగారు బస్సులే ఎల్లమ్మ.
ఎల్లమ్మ నీ బంధువులే ఎల్లమ్మ.
ఓ తల్లి రేణుక, అమ్మో తల్లి, తల్లి రేణుక, అమ్మా ఓం నమః ఎల్లమ్మ దేవి పరిపూర్ణతయా కర్రి పల్లవ పాది ఎల్లమ్మ దేవి.
పరిపూర్ణ దేవి ఎల్లమ్మ దేవి.
ఓ వల్ల కాదు ఈ వెల్ల భక్తులను వెల్ల కిల్ల రంజిల్ల చేయుమని కళ్ళ కాదు ఈ చల్లని చూపుల తల్లి పరాపరి.
పరిపూర్ణ దయాకరి పల్లవదేవి ఎల్లమ్మ దేవి.
నీకున్న వారు నాకెవ్వరు లేరని కన్ను దించి
వారు నాకు ఎవ్వరు లేరని
ఆ వల్ల కాదు ఈ వెల్ల భక్తులను వెల్ల కిల్ల రంజిల్ల చేయుమని కళ్ళ కాదు ఈ చల్లని చూపుల తల్లి పరాపరి.
ఎల్లమ్మ దేవి పరిపూర్ణ దయాకరి పల్లవదేవి ఎల్లమ్మ దేవి.
తల్లి రేణుక అమ్మా, ఇకనైనా నా చెరకుని జాడ తెలుస్తావా లేదా?
కుమారా పరశురామ, నీ యొక్క తండ్రి జాడ కావాలంటే ఆ యొక్క కంచుగుబ్బల కోటకు పోయి ఆ కార్తీక రాజును వధించి అతన్ని చంపి అతని కుడి తొడలో ఉన్న సంజీవని తీసుకొని వస్తే ఆ యొక్క సంజీవని వచ్చి ఆ యొక్క కాంచాల మరి కాడ నీ యొక్క జనకుని అస్థికములు ఉన్నాయి.
అమ్మా అవును,
ఆ యొక్క సంజీవని తెచ్చి నీ యొక్క జనకుని అస్తములపై మోపితే నీ యొక్క తండ్రి లేస్తాడు.
ఆహా,
నువ్వు తొందరగా పోయి ఆ కార్తీక రాజును వధించి ఆ యొక్క సంజీవని తీసుకొని రాపో.
సరే.
మరి ఆయన కార్తీకుడు ఎడవైనాడు.
నేను విడిచి శిరంబులను ధరణి పైన నిన్ను చెదరా. ఆ మదను మట్టు నిన్ను తుంచెదరా, నీ శిరంబులను ఖండించెదరా.
ఏమిరో
బాబాని కుర్రవాడా, నేను ఇంతలోనే ఈ ధరణి పైన నిన్ను కూల్చదా కదా. దాన్ని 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 వాడ.
దండితరుంటారు దండవాడరు నిన్ను కండకండలు వెలు చేసేదరు. దండితరుంటారు దండవాడరు కండకండలు వెలు చేసేదరు. దండి జిల్లీలలో మిట్టగా వాడాను దండి పైన నేను కూర్చెదరు.
దొంగతనం వాడను దండి పైన నేను ముంచెదరా. సంజీవ తీసుకొని పోతున్నారు.
పంతులు మళ్ళీ తీరుతారే.
పంతులే
మరి మెంతులు ఆడపోయినా మరి పంతులు ఏడుకోవాలి.
నా యొక్క పంతులు తీసుకొని నేను పోతున్నాను. నా యొక్క సంజీవిని తీసుకొని పోయి మా జనకుడి వద్ద పోతాను.
లేపు తల్లి దగ్గర పోయి ఆయన లేపు.
అమ్మా తల్లి రేణుక, ఆ యొక్క కార్తవీర్యార్జునుని వధించి సంజీవిని తీసుకొని వచ్చాను.
కుమారా,
నా జనకుడు ఎక్కడున్నాడో చూపించు చూపించావమ్మా. జనకుని ఎందుకున్నా
చూడు పుత్ర, ఈ జనకుని హస్తములు ఇందు దాచి తినే. ఆ సంజీవ మోపి జనకుని లేపుమా. ఓ కుమారా, అలనాడు నేను ఈ యొక్క జనకుని అస్థికములు ఈ కాంచాల మరికి కట్టినాను.
అవును
ఆ సంజీవను నీ జనకును హస్తములపై మోపి లేపు కుమారక. మోపి తిన్న మన
మోపి తీరమ్మా కొన్ని లేపినారమ్మా. లేపిన మాత్రాన నా యొక్క జనకుండు లేచి లేపిన మాత్రాన నా యొక్క జనకుండు లేచి కూర్చుండేను. తల్లి రేణుక, ఆ సంజీవిని తెచ్చి నా జనకుని హస్తములు మోపి నా జనకుని లేపినాను.
వందనం తల్లి మన్నించవయ్యా.
వందానామయ్యా మరిగల తండ్రి మన్నిస్తావయ్యా. వందానామయ్యా నలుగల తండ్రి మన్నిస్తావయ్యా. నిన్ను గురించి నేను ఎన్నో బాధలు పడితే, ఓ నిన్ను గురించి నేను ఎన్నో బాధలు పడితే.
జయ శంకర మహారాజుకి. ఓ నాయనా,
ఓ జనక, నిన్ను గురించి ఎన్నో కష్టాలు బాధలు పడ్డాను.
కుమారక,
ఇప్పుడు నాకు సంజీవన మోపి జనకుని
ఆ సంజీవము
నిన్ను ఆహా కుమారక, అలనాడు మీ అమ్మకు చెప్పిన మాటల ప్రకారం పద్దెనిమిది ఏళ్ళు నిండినంగా నువ్వు నీ వయసు ముదిరినంగా ఒక కార్తవీర్యార్జును చంపి సంజీవం మోపినాన్ని లేపినందుకు నీకు ఎంతో పుణ్యం కలుగు కదా కుమారా.
లేపినాను కదా. ఆ ఆ ఆ సరే
జై శంకర మహారాజ్. వర్ధిల్లు పుత్ర భూపతి అందు పాపంబులుగా వర్ధిల్లు పుత్ర భూపతి అందు పాపంబుదలయా. ఆ ధరణిలో బలమది బాబాని వంశంబో, ఈ ధరణిలో బలమము బ్రహ్మణ్లమైతేవి. ఈ వర్ధిల్లు పుత్ర భూపతి యందు పాపంబుదలయా. జయ శంకర మహారాజుకు. ఓ కుమారక, చల్లగా వర్ధిల్లు కదా.
జనక, ఆ
ఈ భూపాండలంలో పాపములను తొలిపోవును.
ఆ
మనం బాపని కులంలో పుట్టాం కదా, ఆహా మన గొప్ప వాళ్ళం కదా.
ఆహా కన్నా తండ్రి రా సంతోషము ఎటు బావురా.
సంతాపమున
ఆ కామాక్ష భక్తుడ క్రమముగా భూమి, ఆ కామాక్ష భక్తుడ క్రమముగా భూమి. ఓ నిన్ను గురించి నేను ఎన్నో బాధలు పడితే. ఓ జనక, నిన్ను గురించి చాలా కష్టాలు పడ్డా, బాధలు పడ్డాను కదా.
కుమారక, ఆహా జయ శంకర మహారాజుకు. తీర్థయాత్రలు క్షమించారా సర్వయాత్రలు, ఆ తీర్థయాత్రలు క్షమించారా సర్వయాత్రలు. ఆ సరుగున తిరిగి ఇందు చేరరమ్మే
సరుగునా తిరిగి ఇందు చేరరమ్మి.
సరుగున తిరిగియు ఇందు చేరరమ్మే.
సరుగునా తిరిగి ఇందు చేరరమ్మి. సోదకి
ఓ కుమారక, సర్వయాత్రలు తీర్థయాత్రలు కైలాసం అంత కలదిరిగి నీ పాపములు పోవును కదా, తిరిగి మళ్ళీ ఇక్కడికి రమ్ము కదా.
చిరక ఆహా
అంటే నీకెత్తినా ఆయనకెత్తినా?
తండ్రి కొడుకు అని.
ఆహా చెలిమని ఆ యొక్క అన్న కోరిక మేరకు మనం నెరవేర్చాం కదా.
ఓ నాదా, అవును.
ఈ యొక్క ఒక బాండవ తీసుకొని పోయి గంగాలకు పోయి ఆ జలములు తీసుకొని వచ్చినట్టయితే మనం ఈ పూజలు చేయాలి కదా. పోయి తొందరగా పోయి ఆ సముద్రంలో గంగా జలం బయట కుంగులు పట్టుకొని రమ్ము.
ఓహో ప్రాణేశ్వర, అలనాడు మనకు లగ్నమైంది. ఇంతవరకు అప్పటి నుంచి ఇప్పటి వరకు మనకు నాగవెల్లి కాలేదు.
కాలేదు.
అయితే మనము ఆ యొక్క గంగ నీళ్లు తెచ్చి సముద్రం నీళ్లు తెచ్చి పూజ చేసుకొని నాగవెల్లి చేసుకుందామంటున్నావు.
అవును కదా,
అయితే నీవు బాండవలో కాకుండా ఈ యొక్క బయట కొంగలో తీసుకొని రమ్మంటున్నావా?
అవును. కానీ సత్యానం అనేది అప్పుడే తెలుస్తుంది కదా.
నీళ్లు మూట కట్టుకో, నీళ్లు మూట కట్టుకొని రావాలంట.
నీళ్లు మూడో కట్టుకొని రావాలి బయట కొంగలో.
అవును అవును.
సరే ప్రాణేశ్వర, నువ్వు చెప్పిన విధంగానే ఆ యొక్క.
జల్ది.